గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరూ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఇరవై మూడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం గురువుగారు చెప్పేటువంటి మంచి విషయాన్ని వింటూ మన మనసుని మార్చుకోవాలని చెప్పుకుంటూ ఉన్నాం. అది కర్మ అంటే ఏంటో దాని గురించి నేను చెప్పుకున్నాం, స్వాధ్యాయనం అంటే చెప్పుకున్నాం, సత్సంగం అంటే చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మనం పునాది వేసుకోవడం కోసం గట్టిగా ఒక్కొక్క ఒక్కొక్క మాటను విశ్లేషిస్తూ చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల గురు శిష్యులు ఇద్దరు కూడా అంటే సత్సంగం అంటాం దాన్ని, వాళ్ళిద్దరు కూడా చక్కగా పఠించ పఠిస్తున్నారు. అంటే ఇప్పటిలాగా వందల మంది ఉండేవారు కాదు. కేవలం ఆసక్తి ఉన్నవాళ్ళు కొంతమంది ఒక ఇరవై నుంచి పదిహేను ఇరవై కానీ మించి ఉండదు, మహా ఉంటే ఇరవై ఐదు మంది మాత్రమే ఉంటారు. వాళ్ళు నిష్ణాతులు అన్నమాట. అంటే దీనిని సాధించాలి, ఈ యొక్క జన్మ గురించి తెలుసుకోవాలి, అసలు జననం అంటే ఏంటి, మరణం అంటే ఏంటి తెలుసుకోవాలి అని తప్పించటానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళల్లో చక్రవర్తులు కుమారులు ఉండొచ్చు, అలానే రాజుల కుమారులు ఉండవచ్చు, మహర్షుల మా కుమారులు ఉండవచ్చు. దీన్ని సాధించాలనే తపన అన్నమాట. అక్కడ మాత్రం భేదాభిప్రాయం ఉండేది కాదు. రాజు కుమారుడైనా, చక్రవర్తి కుమారుడైనా, లేదా గురువు కుమారుడైనా సరే ఒకే ఒక్కటే భేదాభిప్రాయం ఉండేది కాదు. అందువల్ల వాళ్ళిద్దరూ స్వాధ్యాయనం చేస్తున్నారు కాబట్టి ఇద్దరూ బాగుండాలి, గురువు బాగుండాలి, శిష్యుడు బాగుండాలి. అందువల్లనే ఎక్కడ విన్నా కూడా తొలిగా ఈ మంత్రం చెప్తారు. మంత్రాల జోలికి మనం వెళ్ళటం లేదు, కానీ ఇవాళ ఒక్క ఈ ఒక్క మంత్రాన్ని మాత్రం మనం రోజు అధ్యయనం చేస్తే బాగుండను అని అనుకుంటున్నాను అనమాట. అంటే దీని అర్థం కూడా మనం సూక్ష్మంగా తెలుసుకుందాం. అందరికీ దాదాపు ఈ మంత్రం వచ్చు, కానీ ఈ మార్గంలో లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకు మాత్రం రాకపోవచ్చు.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది మంత్రం. ఈ మంత్రం ఎందుకు ఈ మంత్రం చెప్పుకుంటున్నారు? అసలు దీనివల్ల ఏంటి ప్రయోజనం? గురువు శిష్యులు ఇద్దరూ కలిసి స్వాధ్యాయనం చేస్తున్నారు. అందువల్ల ఏంటి, మనకు ఏవైతే ఉన్నాయో ప్రతిబంధకాలనే ముందుగా మనం తొలగించుకోవాలి. ప్రతిబంధకాలంటే రాగద్వేషాలు, మల విక్షేపాలు అంటారు వాటిని కూడా. అంటే రాగము, ద్వేషం, ఈ రెండు ఉంటాయి. ఎలా ఉంటాయి? ఇక్కడే చెప్పుకుంటున్నాం మనం. చక్రవర్తి కుమారుడు ఉన్నాడు, అతను